మరో సందర్భం ఇరాక్ కువైట్పై దాడి పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు రెండులో జరిగింది. ఇరాక్ నియంత సద్దాం హుస్సేన్ చమురు క్షేత్రాలపై ఆధిపత్యం కోసం పొరుగు దేశమైన కువైట్పై దాడి చేసి ఆక్రమించుకున్నాడు. ఈ సంఘటన అంతర్జాతీయంగా తీవ్ర ఆందోళనను రేకెత్తించింది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదటి గల్ఫ్ యుద్ధం ఆపరేషన్ డెజర్ట్ స్టార్మ్కు దారితీసింది. ఇందులో అమెరికా నేతృత్వంలోని సంకీర్ణ దళాలు ఇరాక్ను ఓడించి కువైట్ను విడిపించాయి. ఈ యుద్ధం మిడిల్ ఈస్ట్లో రాజకీయ సమీకరణాలను శాశ్వతంగా మార్చివేసింది. మరొకటి నాజీ సోవియట్ ఒప్పందం ఆగస్టు నెల ఇరవై మూడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో జరిగింది. రెండవ ప్రపంచ యుద్ధ ప్రారంభానికి కేవలం వారం ముందు ఒకరికొకరు బద్ధశత్రువులైన నాజీ జర్మనీ మరియు సోవియట్ యూనియన్ ఒకరిపై ఒకరు దాడి చేసుకోబోమని ఒక రహస్య ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందంలో పోలాండ్ను పంచుకోవడానికి కూడా అంగీకరించాయి. ఈ ఒప్పందం హిట్లర్కు ధైర్యాన్నిచ్చింది. సోవియట్ యూనియన్ నుండి దాడి భయం లేకుండా అతను పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ ఒకటిన పోలాండ్పై దాడి చేశాడు. ఇదే రెండవ ప్రపంచ యుద్ధ ప్రారంభానికి తక్షణ కారణమైంది. అయితే ఇక్కడే మనం ఒక ప్రాముఖ్యమైన సత్యాన్ని గ్రహించాలి. అవిశ్వాసం నాశనానికి దారితీస్తే విశ్వాసం విమోచనకు మార్గం చూపుతుంది. యూదులు ఈనాటికి ఆ ఆవు నెల ఉపవాసం ఉండి విలపిస్తూ తమ మెస్సయ్య రాక కోసం ఎదురు చూస్తున్నారు. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చే రోజు వస్తుందని ప్రవక్త అయిన జకరియా చెప్పినట్లు ఈ ఉపవాస దినాలు పండుగ దినాలుగా మారతాయని ఆశిస్తున్నారు. అయితే క్రైస్తవులుగా మనకు తెలుసు, ఆ మెస్సయ్య ఇప్పటికే ఒకసారి వచ్చారు. ఆయనే యేసుక్రీస్తు. ఆయన శిలువపై కార్చిన రక్తము ప్రతి పాపాన్ని, ప్రతి శాపాన్ని తుడిచివేయగలదు. కానీ యూదులు ఆ విషయం తెలియని గుడ్డితనంలో ఉన్నారు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగో వచనం, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయను. మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పునైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయెను. ఈ వాగ్దానం ఎంత గొప్పదో చూడండి. ఒకరోజు రాబోతుంది. ఆ రోజున ఆవు నెల దుఃఖం మాత్రమే కాదు, ఈ లోకంలోని ప్రతి దుఃఖం, ప్రతి ఏడుపు, ప్రతి వేదన అంతమైపోతుంది. మనం చారిత్రక సంఘటనల నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన జీవితంలో కూడా అవిశ్వాసంతో, భయంతో తీసుకునే నిర్ణయాలు మనల్ని చీకటిలోకి నడతాయి. కానీ దేవునిపై సంపూర్ణమైన విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మన దుఃఖాన్ని నాట్యంగా మార్చగలడు. మన బూడిదకు బదులుగా పూలదండను ఇవ్వగలడు. యూదుల చరిత్ర మనకు ఒక హెచ్చరిక, కానీ అదే సమయంలో అది నిరీక్షణకు కూడా ఒక ప్రతీక. వేల సంవత్సరాల చీకటి తర్వాత కూడా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడనే నమ్మకంతో వారు జీవిస్తున్నారు. ఆ నిరీక్షణే మనందరికీ కావాలి. దేవుని రాకడ సమీపించింది. ఆయన మన కన్నీళ్ళన్నిటినీ తుడిచివేసే రోజు అతి దగ్గరలోనే ఉంది. Jesus coming soon, so be prepared.